శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ గురు చరిత్రము 4వ అధ్యాయము. శ్రీ దత్తాత్రేయుని జననము. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. నామధారకునితో సిద్ధముని చెప్పుచుండెను. నామధారక, నీవు మిక్కిలి ధన్యుడవు. నీవు ప్రశ్నించుటచే నాకు గురులీలలు స్మరించు భాగ్యము ఘటించినది. గురుచరిత్రమును చెప్పెద వినుము. పూర్వము సృష్టి ఆదియందు నారాయణుడు జలశాయి అయ్యుండ అతని నాభికమలము నుండి బ్రహ్మాండముదయించెను. అట్టి బ్రహ్మాండములో 4 ముఖములు గల బ్రహ్మ పుట్టెను. అతను దిక్కును కాలమును సృజించి విష్ణుమూర్తి ఆజ్ఞననుసరించి సృష్టి వృద్ధి కాగలందులకు మరీచి, అత్రి, అంగీరస, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠులు అను 7 మహర్షుల మనస్సంకల్పముచే సృష్టించెను. అనంతరము బ్రహ్మ యొక్క కుడి శరీర భాగము నుండి స్వయంభువమనువు, ఎడమ సగభాగము నుండి శతరూపయను స్త్రీరత్నమును జనించిరి. వారికి దేవహుతి అన్న కన్య కలిగెను. ఆ దేవహుతిని కర్దముడను ప్రజాపతికిచ్చి వివాహము చేసిరి. కర్దమునకు దేవహుతి యందు 9 మంది కన్యలు పుట్టిరి. అందు రెండవ కన్యక అయిన అనసూయను బ్రహ్మ మానసపుత్రుడైన అత్రి వివాహమాడెను. అనసూయాదేవి యొక్క చక్కదనము వర్ణనాతీతము. ఆమె పాతివ్రత్యము నిరుపమానము. ఇంద్రాది దేవతలు ఆమె పాతివ్రత్య ప్రభావమును చూచి భీతిల్లి త్రిమూర్తుల సమీపించి ఇట్లు చెప్పిరి. అత్రి భార్యయగు అనసూయాదేవి పాతివ్రత్యము చూడ మాకు భయమగుచున్నది. ఆమె ఎవ్వరికైనా వరమిచ్చినచో మా ఇంద్ర పదవియు దక్కదని తోచుచున్నది. మనోవాక్కాయములతో ఆమె పతిని భజించును. అతిథులు స్వప్నమందైనను ఆమె గృహము నుండి విముఖులైపోవుట చూడము. సూర్యుడు కూడా తన తీక్షణ కిరణములను ఆమెపై ప్రసరింపచేయుటకు భయపడుచున్నాడు. అగ్నియు ఆమెను దహింపజాలదు. భూమియు ఆమె పాదమిడు చోట మృదువై ఉండును. కాన జగదీశ్వరులారా, ప్రస్తుతము మాకు ఘటిల్లిన ఆపదను నివారించి మాకు పదభ్రంశము కాకుండునటుల చేయుడు.
మీరు అనుగ్రహించనిచో మేము ఆమె ఇంటికి వెళ్ళి దాస్యము చేయవలసిన దుర్గతి ఏర్పడును
అనగా త్రిమూర్తులు వారి మాటలు విని, అంత పతివ్రతయా ఆమె?
మేము వెళ్ళి ఆమె వ్రతభంగమునర్ప ఆమెను పరీక్షించెదము అని దేవతలను సమాధానపరిచి అతిథి రూపముల ధరించి అత్రి మహర్షి ఆశ్రమము లేని సమయమున ఆకలిగొన్న వారి వలె ఆమె ఆశ్రమము సమీపించిరి. అనసూయాదేవిని గూర్చి, అమ్మా, మాకు తొందరగా అన్నమిడుము, మీ ఇంట అభ్యాగతులకు తృప్తిగా ఇచ్ఛానుసారముగా భోజనము లభించునని వింటిమి, నీ కీర్తి విని వచ్చితిమి అనగా వారి మాటలు విని అనసూయాదేవి వారికి ప్రణమిల్లి పాద ప్రక్షాళనమునర్చి ఆసనముల కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యములు సమర్పించి గంధ పుష్పాదుల పూజించి, స్వామి, అనుష్ఠానము చేసుకొనుడు, మహర్షి శీఘ్రముగా రాగలడు, మీరు భుజింపవచ్చును అనెను. ఆ మాట విని వారు, మీ మహర్షి వచ్చు పర్యంతము ఉండజాలము, శీఘ్రముగా అన్నమిడుము, లేనిచో పోయేదమనిరి. అప్పుడు ఆమె అతిథి పూజాధురంధురాలు కాన వారిని ఆసనముల కూర్చుండబెట్టి పత్రములుంచి అన్నము తెచ్చుటకు ఉద్యుక్తురాలయ్యెను. అప్పుడు వారు ఆమెతో, అమ్మా, మాకొక నియమము కలదు, మా అభీష్టమును తీర్చితవేని నీ ఇంట భుజించెదము. అది ఏమనినా నీవు నగ్నురాలివై మాకు అన్నమిడవలయను, లేనిచో మీ ఇంట భుజించము, వెళ్ళెదమనిరి. ఆ మాట విని ఆ పతివ్రత తన మనములో, వీరు సామాన్య మానవులుగా తోచరు, ఎవరో గారుణిక మహాపురుషులుగా ఉండనోపు, ఇట్టి మహాత్ములు విముఖులైనచో ఈ ఆశ్రమము వనతుల్యమగును. వారి వాంఛను నేను నెరవేర్చని ఎడల వారు విముఖులై పోవుదురు. నా మనము నిష్కలమై ఉన్నప్పుడు కాముడు నన్నేమి చేయగలడు? నా భర్త యొక్క తపమే నాకిద్దరి తారకము అని విచారించి, స్వామి, మీ కోరిక ప్రకారమే చేసెదను, స్వస్థ మనస్కులై భుజించుడని చెప్పి ఆమె పాకశాలలో కరిగి భర్త పాదముల మనమున స్మరించి, ఆ వచ్చిన వారు నాకు బాలురగుదురుగాక అని చెప్పి వస్త్రమును విడిచి అన్నపు పళ్ళెమును చేత నిడుకుని వారిని సమీపించగా, ఇంతలో వారు అప్పుడు పుట్టిన పిల్లల వలె క్రిందపడి పొర్లుచూ ఏడ్చుచుండిరి. ఆమె వారిని సమీపించి ఓదార్చుచు ఆ బిడ్డలనెత్తుకొనగా ఆమె స్తనముల నుండి క్షీరము సమృద్ధిగా ఉత్పన్నమయ్యెను. ఒక్కొక్కరికి వరుసగా పాలిచ్చి తృప్తిపరచెను. నామధారక, ఆమె భాగ్యమేమని చెప్పగలను? త్రిభువములో తనలో గల విష్ణువు ఆమె పయపానము చేసి తృప్తి పొందెను. సృష్టికర్తయగు బ్రహ్మయు ఆ సతి స్తవ్యపానము చేసి తృప్తి పొందెను. పంచముఖుడై ఫాలనేత్రుడైన శివుడు ఆ సాధ్వీమ తల్లి స్తన్యము క్రోలి ఆనందము పొందెను. ఇది అంతయు అత్రి అనసూయల యొక్క తపః ప్రభావము. ఆమె బాలకులను ఉయ్యలలందు పరుండబెట్టి మధురముగా
ఉపనిషదర్థ గర్భితములగు గీతముల పాడుచు నిద్రపుచ్చుచుండెను. ఇంతలో మధ్యాహ్నమగుట వలన తపోవనము నుండి అత్రి మహర్షి ఆశ్రమమును సమీపింప లోపల అనసూయచే పాడబడు గీతములు వినపడెను. ఆయన ఆశ్చర్యపడి ఆశ్రమము ప్రవేశించి అనసూయ వలన జరిగిన వృత్తాంతమును తెలుసుకుని జ్ఞానదృష్టిచే వారు త్రిమూర్తులను గ్రహించి నమస్కరించెను. వెంటనే ఉయ్యాలలో బాలురై ఉన్న త్రిమూర్తులు వారి నిజరూపములతో అత్రి అనసూయలకు ప్రత్యక్షమై మీ తపఃప్రభావమునకు మెచ్చితిమి, ఏమైనా వరములు కోరుకొనుమనిరి. అప్పుడు వారు మీరు ఈ బాలభావముతో మాకు బిడ్డలై ఉందురుగాక అని వరమడిగిరి. అట్లే వరముననుగ్రహించి వారి లోకమునకు వారేగిరి. త్రిమూర్తుల వరప్రసాదముగా ముగ్గురు బాలురు అత్రి అనసూయలకు కలిగిరి. ఆ బాలురలో విష్ణు అంశతో ఏర్పడిన బాలుని దత్తాత్రేయుడనియు, బ్రహ్మ అంశముతో ఏర్పడిన బాలుని చంద్రుడనియు, శివుని అంశతో కలిగిన బాలుని దూర్వాసుడనియు నామకరణమనర్చిరి. కొంతకాలము జరుగగా దూర్వాసుడు తన రుద్రాంశమును దత్తాత్రేయుని యందే ఉంచి తల్లిదండ్రుల అనుమతిపై తపమునకు పోయెను. చంద్రుడును తన బ్రహ్మాంశమును దత్తాత్రేయుని కర్పించి చంద్రమండలమునకు వెడలెను. అప్పటి నుండి దత్తాత్రేయుల వారే త్రిమూర్తి స్వరూపుడై గురు సంప్రదాయమునకు మూలపీఠమై బ్రహ్మ కల్పాంతము భక్తులను అనుగ్రహించుచుందురు. దత్తాత్రేయుల వారి ప్రాదుర్భావము షోడశావతారములుగా కల్పభేదముల బట్టియు సమయము సందర్భముల బట్టియు జరిగి ఉన్నట్లు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు తమ స్తోత్ర సంగ్రహమను గ్రంథమందు విశదీకరించి ఉన్నారు. గ్రంథ విస్తరణ భీతిచే ఈ గురుచరిత్రమందు ఆ విషయము క్లుప్తీకరించబడినది. దత్తాత్రేయుల వారు అవధూతయై బాలోన్మత్త పిశాచ రూపముల సంచరింతురు. కృతయుగాదులయందు పెక్కుమంది వారిని నవవిధ భక్తులతో ఆరాధించి ధన్యులైరి. కార్తవీర్యార్జునుడు స్మరణ భక్తి చేసి ధన్యుడయ్యెను. ఆయిరాజు అర్చనయను భక్తితో నైహికాముష్మిక సుఖముల చూరగొనెను. మదాలస అను పతివ్రతా గర్భరత్నమైన అలర్కుడను మహారాజు స్వామివారిని వందన భక్తితో ఆరాధించి ముక్తుడయ్యెను. పరశురాముడు సఖ్యభక్తి చేసి దత్తదేవుని కృపకు పాత్రుడయ్యెను.
ఇంతేకాక ప్రహ్లాదుడు, యదుమహారాజు, వేదధర్ముడు, పింగళుడు, నాగుడు మొదలగు వారెందరో
దత్తాత్రేయుని ఆరాధించి కృతార్థులైరి. ఈ విషయము దత్తపురాణమందు విశదముగా వ్రాయబడినది అని ఇట్లు సిద్ధముని నామధారకునితో చెప్పెను.
అప్పుడు నామధారకుడు సిద్ధమునితో, స్వామి, దత్తాత్రేయుల వారు ఈ కలియుగమునందు భక్తుల రక్షించు నిమిత్తము అవతరించిరని వింటిని. అట్టి వారి అవతార లీలలు నాకు విశదముగా చెప్పి ధన్యుని చేయుడని ప్రార్థించెను. ఆ వృత్తాంతమును సిద్ధముని పై అధ్యాయమున చెప్పగలడు. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.